నమస్కారం, welcome to G K News nine.
ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో యావత్తు దేశం మొత్తం కూడా లోక్సభ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలతో పాటు శాసనసభ ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలుసు. ఈరోజు లెక్కించినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఊహించని ఘన విజయం సాధించడం అనేది చాలా సంతోషకరమైన. ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, తెలంగాణ అయితేమి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అయితేనేమి అందరూ కూడా అందరికీ కూడా నైతిక బలం ఇచ్చినటువంటి సందర్భాన్ని మేమన్నీ కూడా మర్చిపోలేము. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దాదాపు ఓటర్లే కానీ ప్రజలే కానీ ఘనమైన తీర్పిచ్చినటువంటి విషయం కూడా ఎవరు కూడా మరవలేదు. వైఎస్ జగన్ గారు పరిపాలన చేసిన ఐదు సంవత్సరాల కాలంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ విషయాన్ని కూడా వాళ్ళందరూ కూడా గమనించినటువంటి సందర్భంగా ఈ విధంగా తీర్పు వచ్చిన విషయం కూడా అందరూ గమనించాలని మనం ఇస్తున్నాం. అమరావతి ని తీసివేసి విశాఖపట్నమా లేక కర్నూలా లేకుంటే ఇంకో దగ్గర నాకు పెడదాం అనే దాన్ని ఐదు సంవత్సరాలు కాలయాపన చేసిన తప్ప ఎక్కడ కూడా స్థిరమైనటువంటి రాజధానిని ఏర్పాటు చేయకపోవడం అక్కడ ఉన్నటువంటి ప్రజానికి అందరూ కూడా మరి నేను తగిన గుణపాఠం చెప్పిన విషయం కూడా మనం అందరూ గమనించాలని మనం ఇస్తున్నాం. ఈనాడు కనీసం ప్రతిపక్ష హోదా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీలో కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కే విధంగా కూడా ఇలా ప్రజలు కనీసం ఆయనకు మద్దతు తెలుపలేదు. ఆ ప్రతిపక్ష హోదాను కూడా దక్కకుండా ఇవాళ ప్రజలు తీర్పిచ్చిన విషయం మనం అందరూ గమనించాలి మనం చేస్తున్నాం. చాలా పెద్ద బాధ్యతను చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెట్టిండు. గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇవాళ ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాజధాని, స్థిరమైన రాజధాని అమరావతి ఉంటాయనే విషయం కూడా ప్రజలందరూ కూడా అర్థమైంది రాకదు. కాబట్టి అమరావతి అభివృద్ధి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఈ జగన్ తీసుకున్నటువంటి ఈ అవినీతి అక్రమాల మీద తప్పకుండా విచారణ జరిపించి ఆయన చేయనటువంటి తప్పు లేదు. ఇవాళ మిమ్మల్ని అనవసరంగా తీసుకపోయి జైల్లో పెట్టడం జరిగింది. మరి మనం అనవసరంగా కార్యక్రమంలో చేయకుండా చేసినట్టు మన మీద తప్పుడు కేసులు పెట్టినటువంటి మరి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మరి చేసినటువంటి కార్యక్రమాలు అవినీతి అక్రమ అవినీతి అక్రమాలు ఎన్నో ఉన్నటువంటి సందర్భంలో తప్పకుండా మనం ఏమి ఆయన మీద కక్ష చర్యలు అవసరం లేదు. మరి చట్టం తన పని చేసుకోబోతు ఎవరు ఎక్కడ అవినీతి పాల్పడరో అవినీతి పడ్డ పాల్పడ్డటువంటి వాళ్ళను తగిన విధంగా శిక్షించే విధంగా తగిన విధంగా మరి గుణపాఠం చెప్పే విధంగా తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం నారా చంద్రబాబు నాయకత్వంలో ముఖ్యమంత్రిగా అంతవరకు ఏర్పడే సందర్భంలో అక్కడ జరిగిన అవినీతి అక్రమాల్లో వెలికి చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయబోయే సందర్భం మనవి చేస్తూ మరి పదికో పదకొండుకో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేటువంటి కార్యక్రమం కనబడుతున్నది. కాబట్టి ఏదేమైనా కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లానైతేమి, కరీంనగర్ జిల్లానైతేమి, పార్లమెంట్ అంటేనేమి మరి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి తోచిన విధంగా వాళ్ళందరూ కూడా ఆ దానిలో పాలన స్వీకారంలో కార్యక్రమంలో భాగస్వాములు అవుతారనే విషయం కూడా తెలియపుతూ మరి జగన్కు తగినటువంటి గుణపాఠం చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కానీ అందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా ఉదయపడినటువంటి మరి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలుపుతూ చంద్రబాబు నాయుడు ఆయుర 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 ఆరోగ్యాలను భగవంతుడు ప్రసాదించి ఆయన చేసేటువంటి కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో పెద్ద బాధ్యత ఉంది ఆయన మీద. ఐదు సంవత్సరాలు జగన్ తీసుకున్న కార్యక్రమాలు సరిదిద్దడానికే ఐదు సంవత్సరాల కాలం సరిపోదు, అవి సరిదిద్దాలి. మళ్ళీ కొత్తగా అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలంటే చాలా మరి బరువు బాధ్యతలు కూడుకున్నటువంటిది. కాబట్టి మరి ఆయనకు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో పాటు సరైనటువంటి బలాన్ని చేకూర్చే భగవంతుడు ముందు తీసుకుపోయి సక్రమైన పరిపాలన, నీతిమంతమైన పరిపాలన, మరి అవినీతి పరిపాలన లేకుండా అందించాలి. ఈ సందర్భంగా మనం కూడా డిమాండ్ చేయడం, కోరడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.